Hi, hello, welcome to Sreya's world. I know it's too, too, too late to post this uh, vlog, but I don't want to m- skip this vlog because because it was my first varalakshmi vratham after my marriage. So ఈ వ్లాగ్ని నేను మిస్ చేయదలుచుకోలేదండి, because నా ఫస్ట్ varalakshmi vratham before and after marriage కూడా. అందుకే నేను దీన్ని అస్సలు స్కిప్ చేయాలనుకోలేదు. సీ how beautiful అమ్మవారు is here. చాలా బ్యూటిఫుల్గా డెకరేట్ చేసామని అనుకుంటున్నాం. ఆ, చాలా ప్రిటీ అనిపించింది. ఆ, మా సెల్ఫ్ డెకరేషన్ చేసుకున్నాం అనమాట. నేను శరత్, మీరు ప్రీవియస్ వ్లాగ్లో చూసింటే కనుక, నేను శరత్ బ్యాక్ డ్రాప్ అంతా కూడా ప్రిపేర్ చేసుకున్నాం. అండ్ అమ్మవారిని అమ్మ ప్రిపేర్ చేసింది, నైవేద్యాలు, ప్రసాదాలు అండ్ ఎవ్రీథింగ్. సో అమ్మనే చేసేసింది అనమాట. ఆ రోజు మార్నింగ్ ఫోర్ థర్టీకి లేచి శివుడు అభిషేకం చేసుకొని ఆ, ఇవన్నీ కూడా మేము స్టార్ట్ చేసి కంప్లీట్ చేసుకున్నాం. బ్యాక్ డ్రాప్ డెకరేషన్ కావచ్చు, అమ్మవారి డెకరేషన్ కావచ్చు, everything. And moreover my makeover నాకైతే చాలా ట్రెడిషనల్గా అనిపించింది. మ్యారేజ్ అప్పుడు నేను ఎలా అయితే రెడీ అయ్యానో అలా రెడీ అయిన ఫీలింగ్ నాకు ఉండిందనమాట. లైక్ హెయిర్ స్టైల్ కావచ్చు, లైక్ కొంచెం మెస్సీ బ్రైడ్గా ట్రై చేద్దాం అనుకున్నాం. హోప్ అలా లుక్ వచ్చిందని అనుకుంటున్నా. వచ్చినంతలో చేసుకున్నాను మెస్సీ బ్రైడ్ అంతా కూడా. చాలా vintagelook అనిపించింది. One of my favourite sari combination ఇది నా మ్యారేజ్ కంప్లీట్ అవుట్ఫిట్స్లో. అండ్ వ్రతం అయితే స్టార్ట్ చేసేసాము. నేను మమ్మీ ఫస్ట్ టైం ఇద్దరం కలిసి చేసుకుంటున్నాం. చిన్నప్పటి నుంచి చూస్తుంటాను, మమ్మీ మార్నింగ్ లేచేసి అన్నీ ప్రిపేర్ చేసేసి నైవేద్యాలు చకచకా పూజ చేసేసి స్కూల్కి వెళ్ళిపోయేది, నన్ను స్కూల్కి కాలేజ్కి పంపేసేది. ఆ, మళ్ళీ ఈవినింగ్ వచ్చి ఒక ఫోర్ ఫైవ్ మెంబర్స్కి వాయనం ఇచ్చేసేది, అంతే అయిపోయేది అనమాట. బట్ ఫస్ట్ టైం ఇంత పెద్దగా గ్రాండ్గా చేసుకోవడం. And the most important thing, మాది హౌస్ రెనోవేషన్ అయిన తర్వాత this is my first puja in my own house. అంటే మమ్మీ వాళ్ళతో నేను ఇలా ఫస్ట్ టైం మా ఇంట్లో ఇంత గ్రాండ్గా మేము ఇలా చేసుకోవడం అనేది ఫస్ట్ టైం. అంటే మాటి మాటికి ఫస్ట్ టైం ఫస్ట్ టైం అని చెప్తాను అనుకొని బోర్ కొడుతుంది అనుకోకండి. So that much of excitement I have about this varalakshmi vratham. I know every గర్ల్కి ఇది చాలా ఇంపార్టెంట్ వ్రతం. సో మ్యారేజ్ అవ్వని వాళ్ళు ఫ్యూచర్ హస్బెండ్ కోసం చేస్తారు, మ్యారేజ్ అయిన వాళ్ళు హస్బెండ్ కోసం చేస్తారు, బాగుండాలి అని చెప్పేసి. What else, ఇంకేం చెప్పాలో నేను ఈ పూజ గురించి, ఇంకెంత డెప్త్గా ఎలా మీనింగ్గా మీకు అర్థమయ్యేటట్టు చెప్పాలో నాకు తెలియదు. నేనే ఫస్ట్ టైం నేర్చుకున్నాను how to do these వ్రతం అండ్ వ్రతంకి ఇంత పెద్ద ప్రాసెస్ ఉంటుందా అనేసి. Because నాకు తెలిసినంత వరకు మమ్మీ సింపుల్గా ఇంట్లో అమ్మవారి పూజ చేసేసి, అమ్మవారి అష్టోత్తరం చదివేసి, సింపుల్గా ఒక రెండు మూడు నైవేద్యాలు చేసి, ఇద్దరు ముగ్గురికి తాంబూలం ఇచ్చేసి కంప్లీట్ చేసేసేది. సో ఫస్ట్ టైం ఇంత ప్రాసెస్ ఉంటుందా, ఈ వ్రతానికి ఇంత మీనింగ్ ఉంటుందా, పర్టికులర్గా దీనికోసం ఈ వ్రతం చేస్తారా అమ్మాయిలు అని చెప్పేసి నాకు తెలియదు. అంటే లక్ష్మీ వ్రతం అంటే సింబాలిక్గా గర్ల్స్ చేసే వ్రతం అని తెలుసు. ఎందుకు చేస్తారు, దేనికోసం చేస్తారు, దాని యొక్క బెనిఫిట్స్ ఎఫెక్ట్స్ ఎలా ఉంటాయి ఏంటి అనేది నాకు కరెక్ట్ ప్రాసెస్ తెలీదు. ఫర్ the first time నాకు చాలా అన్నీ కొత్త కొత్తగా అనిపించింది, నేర్చుకున్న ఫీలింగ్ ఉన్నింది. ఫస్ట్ టైంకి నాకు అంత డెప్త్ ఆఫ్ మీనింగ్ నాకు తెలియదు కదా. సో నెక్స్ట్ చేస్తూ చేస్తూ నేర్చుకుంటాను. And coming to these puja flowers, నాకు మమ్మీ డాడీ కొనిచ్చారనమాట సిల్వర్ పూజ చే ఫ్లేవర్స్ అనేసి పూజ కోసం. ఆల్రెడీ మమ్మీ దగ్గర ఉన్నాయి, నాకు కూడా తీసిచ్చింది వరలక్ష్మి వ్రతానికి. సో ఎవ్రీ ఇయర్ మీ ఇంట్లో నువ్వు కూడా సేమ్ ఇలాగే చేసుకో అన్నట్టు అమ్మవారికి. అండ్ ఎప్పుడైనా ఫెస్టివల్స్ వచ్చినప్పుడు ఇలా సిల్వర్ పూజ ఫ్లేవర్స్ పెడితే కొంచెం మంచిగా ఉంటుంది అమ్మవారికి. అండ్ ఏ దేవుడికైనా సిల్వర్ అనేది చాలా శుభ శకునం అని చెప్పేసి చెప్తూ ఉంది. సో చాలా బాగా అనిపించింది. Very glad to take that flowers with my parents అనిపించింది. అండ్ సక్సెస్ఫుల్గా అయితే అయిపోయింది. సమ్ ఏదో లైక్ గౌరీ పూజ చేయించారు, వినాయకుడు పూజ చేయించారు, ఓకే అయిపోయింది అనుకున్నాను. సడన్గా పంతులు ఇప్పుడు కథ స్టార్ట్ అని చెప్పేసరికి, అరే వరలక్ష్మి వ్రతానికి కూడా కథ ఉంటుందా? నాకు తెలిసినంత వరకు వినాయక చవితికి అయితే కథ చదువుతాము, కానీ వరలక్ష్మి వ్రతానికి కూడా కథ ఉంటుందా అని అనిపించింది. ఏంటి అప్పటికే ఆల్మోస్ట్ థర్టీ ఫార్టీ మినిట్స్ అయిపోయిందనమాట. వినాయకుడు పూజ చేయించి, గణపతి అదే గణపతి పూజ చేయించి, గౌరీమాత పూజ చేయించారు, అమ్మవారి పూజ చేయించారు, అయిపోయింది అనుకున్నాను. మళ్ళీ అంతా అయిపోయి ఒక ఫార్టీ మినిట్స్ తర్వాత పంతులు గారు ఇప్పుడు కథ ప్రారంభం అన్నారు. ఓ ఇంకా ఉందా అని చెప్పి అనిపించింది. ఎందుకంటే పెళ్ళప్పుడు కూర్చున్నా ఇంతసేపు కింద అట్లా, బట్ మళ్ళీ ఇంత లాంగ్ టైం కూర్చునేసరికి అసలు కాళ్ళు అన్నీ పట్టేసాయి అనమాట. బట్ చెయ్యాలి కదా, ఏం చేస్తాం. గర్ల్స్ అయితే హస్బెండ్ కోసం ఇన్ని పూజలు చేయాలి, హస్బెండ్స్ అయితే ఒక్క పూజ కూడా చేయరు. చేపిస్తా శరత్ చేత ఏదో ఒక రోజు ఏదో ఒక పూజ ఏదో ఒక ఫాస్టింగ్ నా కోసం చేపిస్తూ ఉంటాను. And coming to here, mummy వాళ్ళు నాకు ఒక శారీ పెట్టారు అండ్ మా అత్తయ్య గారు వాళ్ళు ఒక శారీ పెట్టారు అమ్మవారి దగ్గర పెట్టుకోవాలి అని చెప్పేసి. అండ్ మోర్ ఓవర్ అక్కడ మీకు కనిపిస్తుంది కదా, that is మీరు ముందు వ్లాగ్లో చేసుంటారు, లైక్ వ్రత వరలక్ష్మి వ్రతం ముందు వ్లాగ్ అని చెప్పి షాపింగ్ వ్లాగ్ అని చెప్పి రిలీజ్ చేశాను నేను. అది క్యారెట్ లైన్లో చూసి తీసుకున్నాను అనమాట, శరత్ ఇచ్చాడు. అండ్ అమ్మవారి సిల్వర్ ఫేస్ అండ్ అక్కడ బ్రాస్లెట్ కావచ్చు డైమండ్ది, ఈ రెండు కూడా మేము షాప్ చేసాం బిఫోర్ this వ్రతం. అండ్ వ్రతం అయితే కంప్లీట్ అయిపోయింది ఆల్మోస్ట్.
సో హారతి ఇచ్చేసి అమ్మవారికి నైవేద్యం పెట్టేశాక ముత్తైదువులందరికీ, వచ్చిన వాళ్ళందరికీ వాయనం ఇవ్వడానికి అని చెప్పి వెనకాల రెడీ చేసుకుంటూ ఉన్నారనమాట. అంటే ఆల్మోస్ట్ మేము పూజ స్టార్ట్ అవ్వక ముందే తాంబూలాలన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాము. Because మళ్ళీ హడావిడి హడావిడి అయిపోతుంది. ఇంటికి వచ్చిన గెస్ట్లని మనం వెయిట్ చేయించొద్దు కదా. సో అందుకోసం How many నైవేద్యాస్ మమ్మీ చేసింది, ప్రసాదాలు, వడ, బూరెలు, ఆహా పులిహోర, గుగ్గిళ్ళు, చాలా ఐటమ్స్ చేసింది.
See.
కానీ ఒక ట్విస్ట్ ఏంటో చెప్పాను ఆమెకి ఇక్కడ. ఆ రోజు ఫ్రైడే, నేను ఎవ్రీ ఫ్రైడే ఫాస్టింగ్ ఉంటాను, ఏ ఐటెం కూడా తినను. ఓన్లీ నేను పంచామృతం మాత్రమే తిన్నాను. పంచామృతం నా కోసమే చేసింది. అండ్ వ్రతానం అంటే పంచామృతం is mandatory కదా. సో చేసింది అనమాట నైన్ టైమ్స్ ఆఫ్ నైవేద్యాలు. బట్ ఏమీ తినలేను, ఓన్లీ పంచామృతం తిన్నాను అనమాట. ఈవినింగ్ నైట్ కూడా నేనేం తినను, ఓన్లీ టిఫినే తింటాను, రైస్ ఐటమ్స్ ఏమీ తినను. I missed all that prasadas. And ఇక్కడ ప్రతి ఒక్కరికి మన ఇంటికి వాయనం తీసుకున్నానికి వచ్చిన ప్రతి ముత్తైదువుకి మనం కాళ్ళకి పసుపు రాసి వాళ్ళకి వాయనం ఇవ్వడం జరుగుతుంది. So that was I'm doing here. అందరికీ పసుపు రాసి కాళ్ళకి వాయనం ఇచ్చాను. వెరీ బ్లెస్డ్, ఇంతమంది బ్లెస్సింగ్స్ నేను తీసుకుంటున్నాను. చాలా కొత్తగా, యూనిక్గా, లైక్ చాలా మంచి వైబ్ వచ్చింది నాకు. అండ్ అమ్మకి అమ్మ, అమ్మమ్మ, అత్తయ్య గారు, అత్త వీళ్ళందరూ బ్లెస్సింగ్స్ తీసుకోవడం నాకు చాలా మంచి వైబ్ ఇచ్చింది. సో మన వాళ్ళ దగ్గర మనం డైలీ వాళ్ళ బ్లెస్సింగ్స్ తీసుకోము. అఫ్కోర్స్ మనం ఎక్కడున్న వాళ్ళ బ్లెస్సింగ్స్ మనతోనే ఉంటాయి. అండ్ షీస్ my అత్తగారు. సో ఆవిడ ఎక్కువ బయటికి రారు, నా కోసం వచ్చి అంతసేపు పూజలో కూర్చొని నన్ను బ్లెస్సింగ్స్ చేసి వెళ్ళారు. అండ్ షీస్ my అమ్మమ్మ. అమ్మమ్మ గురించి ఒక ఇంపార్టెంట్ పాయింట్ చెప్పాలండి. మా ఇంట్లో ఏ శుభకార్యం జరిగినా, బయటకి ఏ మంచి పని కోసం వెళ్ళినా, ఎక్కడ ప్రయాణాలకి వెళ్ళినా కూడా మా అమ్మమ్మ బ్లెస్సింగ్స్ తీసుకునే వెళ్తాము. అమ్మమ్మ ప్రెజెన్స్ ఉంటే, లేకపోతే కాల్ చేసి ఇన్ఫామ్ చేసి వెళ్తాము. అంత సూపర్ పవర్స్ ఉంటాయి మా అమ్మమ్మ దగ్గర. అండ్ తర్వాత మమ్మీ డాడీ బ్లెస్సింగ్స్ కూడా తీసేసుకొని ఈ వ్లాగ్ అనేది ఇక్కడితో నేను కంప్లీట్ చేసేస్తున్నాను. అండ్ వరలక్ష్మి సిరీస్ అనేది ఇక్కడితో ఎండ్ అయిపోయింది. And next coming vlog Vinayaka Chavithi వస్తుంది. Of course it was a late post, but please please do subscribe. Thank you.